దయ్యాలు పట్టిన వారికి ఎక్కువగా మసీదులో కానీ దర్గా దగ్గర కానీ దయ్యాలను అయితే వదిలిస్తుంటారు. హిందూ టెంపుల్స్లో చాలా తక్కువ వరకు. కానీ మెహందీపూర్ బాలాజీ టెంపుల్లో దయ్యాలను చాలా చాలా వదిలిస్తున్నారు. ప్రపంచంలో భూత వైద్యంగా ఒక గొప్ప పేరైతే ఈ టెంపుల్ అయితే పొందింది. అయితే ఈ టెంపుల్లో చాలా చాలా హిస్టరీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ టెంపుల్ పేరు వచ్చేసి బాలాజీ టెంపుల్. ఈ టెంపుల్లో ఉండేది హనుమంతుడు అయితే ఉంటాడు. టెంపుల్ పేరుకి లోపలున్న దేవుడికి అసలు సంబంధం అయితే అంతగా ఉండదు. హనుమంతుడితో పాటు ఇంకా వేరే దేవుళ్ళు అయితే ఉంటారు. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ప్రసాదం అక్కడనే తింటాము, మిగిలింది ఇంటికి తీసుకొని వెళ్తాం. కానీ ఈ బాలాజీ టెంపుల్లో వచ్చేసి మనం ప్రసాదం అక్కడే తినకుండా వాళ్ళు ఇచ్చిన ప్రసాదంని మంటలో పడేయాలంట. దాన్ని ఒకవేళ మనం ఇంటికి తీసుకెళ్తే మన ఇంట నెగిటివ్ శక్తి అయితే వస్తుందంట. అలాగే ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత ఈ వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదంట. మనల్ని ఎవరినో పిలిచినట్టు, మనల్ని ఎవరినో ఇంటకు రమ్మన్నట్టు చాలా శబ్దాలు అయితే వినిపిస్తాయంట. కానీ మనం ఒక్కసారి వెంటకి తిరిగి చూస్తే మన వెంట ఏదో నెగిటివ్ శక్తి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పి చాలా మంది అయితే గట్టిగా నమ్ముతారు. ఈ బాలాజీ టెంపుల్కి వచ్చేసి చాలా మంది రోజుకు ఒక వెయ్యిల భక్తులు అయితే వస్తారు. అది కూడా దయ్యాలు పట్టిన వారు. ఇక్కడికి వచ్చిన వారికి ఇట్టే దయ్యాలు వెళ్తాయి. ఇక్కడ దయ్యాల వదిలించడానికి చాలా రకాల శిక్షలు అయితే ఇక్కడ వాళ్ళు వాడతారు. ఇక్కడ పై పైన తాడుకు వేలాడి తీయడము, వేడి వాటర్ మీద పోయడము. అసలు ఈ టెంపుల్ హిస్టరీ ఏంది, ఇక్కడ మెయిన్గా దయ్యాలను వదిలించడానికి అసలు హిస్టరీ ఏంది, హనుమంతుడు ముందు అది కూడా ప్రసాదం తింటే మనకు మళ్ళీ దయ్యం పట్టడం ఏంది, మనము వెనక్కి తిరిగి తిరిగి చూస్తే మళ్ళీ మన వెంటకు దయ్యాలు రావడం ఏంది, వీటి గురించి అయితే ఒక ఫుల్ వీడియో అయితే పిన్ టు పిన్ అయితే మనమైతే చేసుకుందాం. మీరు కామెంట్ సెక్షన్లో ఫుల్ వీడియో అని కామెంట్ చేసే చాలు, మనం ఈ వీడియో గురించి, ఈ బాలాజీ టెంపుల్ గురించి ఒక ఫుల్ వీడియో అయితే చేయడానికి మేమైతే ట్రై చేస్తాము. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని మా వీడియోని అయితే షేర్ చేయండి.